ఉగాది సమయంలోనే శని కుంభరాశిని వదిలేసి మీనరాశిలోకి అడుగు పెడుతుంది. దీని కారణంగా కొన్ని రాశులకు అదృష్టాన్ని తీసుకురానుంది. ఈ విషయం ఇప్పుడు తెలుసుకుందాం. శనిగ్రహం ఏ రాశిలోకి అడుగు పెట్టినా రెండున్నర సంవత్సరాలు అదే రాశిలో ఉంటుంది. ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న శనిగ్రహం కొద్ది రోజుల్లో మళ్ళీ రాశిని మార్చుకోనుంది. ఉగాది పండుగకు కరెక్ట్గా ఒక రోజు ముందు కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారనుంది. అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి అడుగు పెడుతోంది. దీని కారణంగా కొన్ని రాశుల వారికి ఊహించని అదృష్టం లభించనుంది. మరికొన్ని రాశులకు కష్టాలు కూడా రానున్నాయి. మరి ఆ రాశులేంటో తెలుసుకుందాం. శనిగ్రహం రాశిని మార్చుకుని మీనరాశిలోకి అడుగుపెట్టడం వల్ల మేషరాశి వారికి శని దృష్టి దోషం తొలగుతుంది. గ్రహశాంతి పూజలు చేయండి, మంచి జరుగుతుంది. జన్మశని ప్రారంభమవుతుంది. వృషభ రాశి వారు ఏకాదశ శని ప్రత్యేక ఫలితం పొందుతారు. వ్యాపారంలో ఆదాయం పెరుగుతుంది. కానీ జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏ విషయంలో అయినా ఆచితూచి అడుగులు వేయాలి. లేకపోతే సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మిథున రాశికి దశమ శని వలన వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. లాభాలు చూడడం మొదలు పెడతారు. అంతేకాదు, జీవితంలో సహాయం చేసే చాలామంది వ్యక్తులు పరిచయం అవుతారు. వారి సాంగత్యం చాలా మేలు చేస్తుంది. కానీ రాహువు మార్పు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. శ్రీలక్ష్మీ నరసింహస్వామిని నిత్యం పూజిస్తూ ఉండాలి. కర్కాటక రాశి విషయానికి వస్తే ఈ రాశి స్త్రీలకు చాలా శుభం జరుగుతుంది. అష్టమని దోష పరిహారం చేయించుకోవాలి. అప్పుడు ఇంకా మంచి జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. రోజు శ్రీ దుర్గామాతను పూజించాలి. సింహరాశికి శని రాహు సప్తమాష్టమ సంవత్సరం నడుస్తుంది. కష్టంగా ఉంటుంది. శుభకార్యాలు ఆలస్యం అవుతాయి. శ్రీ నరసింహదేవర సేవ చేయండి. కన్యారాశికి సప్తమాష్టమ దోషం ఉంది. శుభకార్యాలు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యంలో జాగ్రత్తగా ఉండండి. శ్రీనివాసుని సేవ చేయండి. తులరాశికి పంచమ శని పరిహారం అవుతుంది. పనిలో ఉత్సాహం చూపిస్తారు. పంచమ రాహు దోషం ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య సేవ చేయండి. వృశ్చిక రాశికి పంచమ శని ప్రారంభం అవుతుంది. చతుర్థ రాహు వలన అనుకూలంగా ఉంటుంది. మిత్రులు శత్రువుల మీద దృష్టి పెట్టండి. శ్రీ గురువుని పూజ చేయండి. ధనుస్సు రాశికి చతుర్థ శని తృతీయ రాహుయోగం అనుకూలంగా ఉంటుంది. పనితో పాటు సంబంధాలు మారే అవకాశం ఉంది. ప్రయాణాలు కష్టంగా ఉంటాయి. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
శ్రీ నాగ మహాదేవుని సేవ చేయండి. మకర రాశికి జన్మశని పరిహారం అవుతుంది. ద్వితీయ రాహుదోష సంవత్సరం అవుతుంది. ఇప్పటి నుంచి వీరికి చాలా అవకాశాలు వస్తాయి, ఉపయోగించుకోండి. శ్రీ దుర్గా సేవ చేయండి. కుంభరాశికి జన్మశని తొలగిపోయినట్లే. జన్మ రాహుదోషం చాలా మార్పులకు కారణం అవుతుంది. ఆరోగ్యం, మాట, ఖర్చుల మీద దృష్టి పెట్టండి. శ్రీ సుబ్రహ్మణ్య సేవ చేయండి. మీనరాశికి జన్మశని వ్యయ రాహువు సంవత్సరం. చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధువులే శత్రువులవుతారు. వ్యాపారంలో ఓపికగా ఉండండి. గ్రహనాగ శాంతులు జరగాలి. ఈ వివరాలన్నీ పంచాంగకర్తలతో తెలియజేయబడినవి. Thank you for watching.